అందరికీ నమస్కారం. మా ఉండి Bheemavaram వాళ్ళందరికీ. వెంకటేష్ అంటే మేమంతా ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం. వెంకటేష్ గారి తండ్రి గారు రామానాయుడు గారు, నేను వెంకటేష్ నేను కన్నా ఎక్కువ క్లోజ్గా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆరు నెలల క్రితం వెంకటేష్ని ఏంటి ఏ సినిమా షూటింగ్ అంటే, ఇదిగో ఈ ఇద్దరు అమ్మాయిలతో ఈ ఇద్దరు అమ్మాయిలతో పొల్లాచిలో షూటింగ్ అంటే ఇంకా ఇద్దరు అమ్మాయిలా అని చెప్పి కొంచెం కుళ్ళు వచ్చింది నాకు వెంకటేష్ని చూసి. బట్ Anil Ravipudi డైరెక్షన్ అని చెప్పిన తర్వాత ఇంత బ్లాక్ బస్టర్ నేను ఎక్స్పెక్ట్ చేయలే. Anil Ravipudi అంటే ఏంట్రా మీ గొడవ, ఏనన్నా ఆగండి. Anil Ravipudi అంటే మొన్నటి వరకు minimum guarantee hit, super hit అన్నిటిని దాటిపోయింది. ఇప్పుడు ఎవరైనా గొప్ప డైరెక్టర్ అంటారు, లేదా క్లాసికల్ డైరెక్టర్ అంటారు, కానీ అందమైన డైరెక్టర్ అంటే Anil Ravipudi. ఇది ఎక్స్ట్రా క్వాలిఫికేషను. అందమైన డైరెక్టర్ Anil Ravipudi. మరి ఆయన త్వరలో అందరి కోసం వద్దా, వేషం వద్దా, అంత బాగా చేస్తున్నారు. ఎనీహౌ కాలాతీతం అవుతుంది. ఐశ్వర్య, మీనాక్షి, మీరందరూ వాళ్ళ కోసం చూస్తున్నారు. ఆగండి రా బాబు, మాట్లాడతారు. ఐశ్వర్య, మీనాక్షి మాట్లాడతారు. మళ్ళీ మాట్లాడి గొడవ చేస్తున్నారు వాళ్ళు, అక్కర్లేదా? ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ మా Dil Raju గారికి అందించిన విక్టరీ వెంకటేష్ గారికి, Anil Ravipudi గారికి, ఇతర భీమ్స్ సిసిరోలియా గారికి, ఇంకా ఇందాక చూసా ఫస్ట్ టైం ఒక అద్భుతమైన మరాఠీ కళాకారుణ్ణి, వీరందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వెస్ట్ గోదావరిలో పెద్ద బ్లాక్ బస్టర్ అయినందుకు, పెద్ద బ్లాక్ బస్టర్ చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you sir, thank you so much sir.
Thank you, thank you so much sir. Sirish గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Yeah, before Sirish గారు మాట్లాడే ముందు ఒక్క ఫోటో అంటే సార్, శిరీష్ గారు, యా, ఒకటి ఫోటో. శిరీష్ గారు అండ్ అనిల్ గారు, వెంకటేష్ గారు, ఐశ్వర్య గారు, మీనాక్షి గారు. Yeah, Meenakshi go that side, Meenakshi go that side.